అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఏప్రిల్ 5వ తారీఖు శనివారం రోజున కుంభరాశి వారికి 100% రాత్రి 9:20 తర్వాత ఒక అద్భుతం జరగబోతుంది. అది మీరు కలలో కూడా ఊహించి ఉండరు. కుంభరాశి వారికి మరి రాత్రి 9:30 తర్వాత ఏం జరుగుతుంది, ఈ కుంభరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, ఈ రాశిలో జన్మించిన వారి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1 2 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వభద్ర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని కుంభరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి శనీశ్వరుడు. ఇక కుంభరాశి వారికి జీవిత పరంగా చూసుకుంటే కనుక ఈ సమయంలో గోచారం అనేది చాలా బాగున్నప్పటికీ కూడా కొంతమంది కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. అంటే మధ్యస్థ మిశ్రమ ఫలితాలు, మరి ఎక్కువగా ఆర్థిక లాభాలు ఉండకపోవచ్చు, మరి తక్కువగా నష్టాలు ఉండకపోవచ్చు. ఇక సమానమైనటువంటి ఫలితాలు అయితే ఉంటాయి. అంతేకాదు ఇక వీరి యొక్క జీవితంలో కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అయితే ఉంటుంది. కష్టపడితే తప్పకుండా మంచి ఫలితం అనేది వస్తుంది కుంభరాశి వారికి. ఇది వరకు ఎదుర్కొంటున్నటువంటి జీవితంలో సమస్యలు ఏవైతే ఉన్నాయో ఇక కుంభరాశి వారికి ఖచ్చితంగా జరిగేది ఇదే. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అద్భుతమైనటువంటి కొంతమందికి అద్భుత గోచార ఫలితాలు ఉన్నాయి. కొంతమందికి మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ కూడా మరి కొంతమందికి మాత్రం కానీ విని ఎరగని ఎప్పుడు ఊహించని విధానంగా ఆర్థిక లాభం అనేది ఉంటుంది. ఖచ్చితంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యాపారస్తులకు, వ్యాపార ఎవరైతే చేస్తున్నారో వారికి ఇంతకుముందు ఎప్పుడు కూడా రానంత గొప్పగా లాభాలు వస్తాయి. అంతేకాదు ఇక ముఖ్యమైనటువంటి వీలు నామాలను కూడా అందుకుంటారు, వీలు పత్రాలను అందుకుంటారు. దానితో పాటుగా వీరు రాజకీయ రంగంలో కూడా ముందంజలో ఉంటారని చెప్పుకోవచ్చు. వైద్య రంగంలో ఉండేవారు కావచ్చు, సేవా రంగంలో ఉండేవారు కావచ్చు. ఇక వీరికి మంచి అంటే సమాజంలో కూడా మంచి పేరు ప్రతిష్ట అనేది వచ్చే అవకాశం అయితే ఎక్కువగా ఉన్నాయి. ఆచితూచి నిర్ణయాలను తీసుకోండి. ఆవేశంలో నిర్ణయాలు అసలు పనికిరావు. కష్టపడితే తప్పకుండా ప్రతిఫలం అనేది ఉంటుంది. ఇష్టదైవారాధన చాలా మేలు చేస్తుంది. అంతేకాదు ఆగిపోయినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటి కూడా ఈ సమయంలోనే ముందుకు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇష్టదైవారాధన చాలా మేలు చేస్తుంది. ఈ సమయంలో వీరికి ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. ఆరోగ్యం చాలా సహకరిస్తుంది. వెనుకబడినటువంటి పనులు కూడా కావచ్చు. ఎప్పటి నుంచో ఒక కార్యం మొదలు పెట్టాలి, ఒక పని చేయాలి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎప్పటి నుండో ఆగిపోయినటువంటి పనులు కూడా ఈ సమయంలో విజయవంతం అవుతాయి. లేదా ఎప్పటి నుండో నూతనంగా ఒక వ్యాపారాన్ని ప్రారంభించాలి అనుకుని ఆ వ్యాపారాన్ని ప్రారంభించలేక ఉన్నా సరే అందులో కూడా మీకుండే సమస్యలు తొలగిపోతాయి. వ్యాపారంలో విద్యాపరంగా, ఉద్యోగపరంగా కూడా మీరు విజయాలను అందుకుంటారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ విధంగా అయితే తప్పకుండా ఉంటుంది. కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఈ యొక్క అంటే ఈ రోజున మీరు ఒక చిన్న పరిహారాన్ని అయితే చేయాల్సి ఉంటుంది. అది ఏమిటి అంటే కనుక ఒక ఉప్పుని అలాగే నిమ్మకాయను తీసుకొని మీ ఇంటికి దిష్టి తీయండి. ఎందుకంటే మీ పైన నరదిష్టి అధికంగా ఉండటం వలన కొన్నిసార్లు మీకు అపజయాలు ఎదురవుతూ ఉన్నాయి. ఆర్థిక కష్టాలు కూడా కొంత ఎక్కువగానే ఉంటాయి. అలాగే మీకు ఇంకా రావాల్సినటువంటి ధనం రావాలి అన్న మొండి బాకీలు ఏవైతే ఉన్నాయో రావాల్సినటువంటి ధనం రావట్లేదని చెప్పి బాధపడుతున్నారో అవి కూడా తొలగిపోతాయి. కొన్ని దుష్ట శక్తులు లేదా కొన్ని గ్రహాలు అనేటివి అడ్డుకోవడం వలన మీకు ఆర్థికంగా చిన్న చిన్న సమస్యలు ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది. వీటి నుంచి విముక్తిని పొందడానికి ఆ పరిహారం చేయండి. అంతేకాదు ఈ రాశి వారికి రాత్రి 9 తర్వాత మాత్రం ఒక శుభవార్త అనేది వస్తుంది. అంటే వీరికి వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారికి ఖచ్చితంగా వ్యాపారంలో అధిక లాభాలున్నాయి, ఇదివరకు ఉండే నష్టాలు తొలగిపోయాయి అనేటువంటి ఒక వార్త అయితే ఖచ్చితంగా అందుతుంది. తద్వారా వీరు చాలా అంటే చాలా సంతోషిస్తారు. ఇక అంతేకాదు వీరి యొక్క అంటే దరిద్రం తొలగిపోయింది, వీరికి ఉన్నటువంటి శని తొలగిపోయిందని 100% వీరు సంతోషంగా ఉంటారని చెప్పుకోవచ్చు కుంభరాశి వారు. రాత్రి 9 తర్వాత మాత్రం మీ వార్త అందుతుంది. ఒకటే కాదు, ఉద్యోగంలో ఇంటర్వ్యూకి వెళ్ళిన వారు కావచ్చు, లేదా వివాహాది శుభకార్యంలో ఆటంకాలు ఉన్నాయనుకునే వారు కావచ్చు. అలాగే ఇలా వ్యాపార రంగంలో ఉండే వారికి తప్పకుండా విజయం అనేది ఉంటుంది. అలానే విదేశీ ప్రయాణాలు చేయాలనుకున్న, విదేశంలో సెట్ అవ్వాలనుకున్న, విదేశంలో ఆల్రెడీ ఉన్నటువంటి వారికి కూడా ఉద్యోగం అనేది లభిస్తుంది. అంతేకాదు మునుపటి కంటే కూడా చాలా సంతోషంగా ఉంటారు. విదేశంలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఏదో ఒక శుభవార్తను తప్పకుండా అందుకుంటారు. అలానే వీరికి విదేశీ యోగం కూడా ఉంది. ఎప్పటి నుండో వెళ్ళాలని ఆగిపోయినటువంటి వ్యక్తులు కూడా ఈ సమయంలో ఆ యొక్క అంటే విదేశీ ప్రయాణానికి ఖచ్చితంగా కలిసి వస్తుందని, గ్రహాలు అనుకూలంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక వీరికి ఉన్నటువంటి ఆర్థిక బాధలు తొలగిపోతాయి, అనేక రకాల ఆటంకాలు తొలగిపోతాయి. అలా అని అందరికీ కాకపోవచ్చు. ఇక రాశి ఒకటైనప్పటికీ కూడా తాము చేసుకున్నటువంటి కర్మానుసారంగా ఫలితాలు ఉంటాయి.
ఎవరైతే పుణ్యాలు దాన ధర్మాలు చేసుకొని ఉన్నారో, మంచి మనస్సుతో ఉన్నారో అలాంటి వారికి గ్రహాలు అన్నీ కూడా అనుకూలిస్తాయి. అలానే ఇక కొంతమందికి గ్రహాల అనుకూలత లేకపోవడం వలన కొన్ని సమస్యలు ఎదుర్కొంటున్నారు కదా, అలాంటి వారు నవగ్రహ పూజలు చేయాలి. ప్రతి శనివారం రోజులలో నవగ్రహాల చుట్టూ 9 ప్రదక్షిణాలు చేసి అక్కడ నువ్వుల నూనెతో దీపం వెలిగించి తైలాభిషేకం నవగ్రహాలకి చేస్తే కనుక మీకు ఉన్నటువంటి ఏలినాటి శని దోషాలు, గ్రహ దోషాలు తొలగిపోయి గ్రహాల యొక్క అనుకూలత అనేది ఖచ్చితంగా వచ్చి ఇక మీకు ఎలాంటి ఆటంకం అనేది ఉండదు. అన్ని గ్రహాలు అనుకూలించి ఉద్యోగం కూడా ఖచ్చితంగా సంపాదిస్తారు. అంటే బాగా బాగా చదివి ఉత్తీర్ణత పొంది ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న ఉద్యోగం రాలేదని బాధపడుతున్న వారికి కూడా ఏదో ఒక గ్రహం అడ్డుకుంటుందని చెప్పుకోవచ్చు. ఆ గ్రహ నివారణ కోసం, ఆ గ్రహ దోష నివారణ కోసం ఈ యొక్క పరిహారం అద్భుతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఎలాంటి శుభవార్త వస్తుందని రాత్రి 9 తర్వాత ఎలాంటి శుభవార్త వస్తుందని తెలుసుకున్నారు కాబట్టి ఒక మంచి ఉద్యోగ అవకాశం అయితే తలుపు తట్టబోతుందని చెప్పుకోవాలి. చాలా రోజుల నుండి ఉద్యోగ అవకాశం కోసం ఎదురు చూసి ఉద్యోగ అవకాశం రాలేదని చెప్పేసి ఎవరైతే బాధపడుతున్నారో ఈ రాశి వారు రేపటి రోజున మంచి శుభవార్త అయితే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారండి. మీ స్నేహితుల పరంగా మీరు ఆ యొక్క శుభవార్తను రిసీవ్ చేసుకోబోతున్నారు. చాలా కాలం తర్వాత అంటే ఇంటర్వ్యూలో మీరు ఇంటర్వ్యూకి అటెండ్ అయిన తర్వాత దాని తర్వాత మీరు చేజార్చుకున్నారటువంటి ఫీలింగ్తో ఉండి కూడా తర్వాత చాలా రోజుల తర్వాత రేపటి రోజున ఆ యొక్క శుభవార్తను అయితే రిసీవ్ చేసుకోవడం వల్ల మీకు చెప్పలేనంత ఆశ్చర్యానికి గురి అవుతారు రేపటి రోజున. ఎందుకంటే మేము ఇక కలలో కూడా ఇంకా సెలెక్ట్ అవ్వమేమో అని చెప్పేసి దాని గురించి పూర్తిగా మర్చిపోయిన దాన్ని కూడా మీరు సెలెక్ట్ అయిన తర్వాత మీలో వచ్చినటువంటి ఆనందం అనేది చాలా అంటే చాలా రెట్లు ఎక్కువ అయిపోతుంది. దాని ద్వారా మీరు కుటుంబంలో ఆనందం మెలుకుంటాయి. మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఆ యొక్క శుభవార్తను రిసీవ్ చేసుకుంటారు. అలాగే చూసుకున్నట్లయితే ముఖ్యంగా మీకు అంటే మిమ్మల్ని కొంచెం స్వార్థంతో, అసూయతో మీ చుట్టూ ఉన్న వాళ్ళు కొంచెం మిమ్మల్ని ఏంటంటే ఎదగకుండా చేసేటువంటి ప్రయత్నాలు చాలా ఎక్కువగా చేస్తున్నారు. కాబట్టి అవన్నీ కూడా వారికి తిప్పి కొట్టేటువంటి ప్రయత్నం మీరు త్వరలోనే చేయబోతున్నారని చెప్పుకోవాలి. ఇంకా అలాగే రేపటి రోజున కోర్టు సమస్యలు వేధిస్తాయండి. ఎవరికైతే కోర్టు సమస్యలు ఇబ్బందికరమైన పరిస్థితులతో కోర్టుకు వెళ్ళినటువంటి సమస్యలు కొంచెం రేపటి రోజున అనుకూలంగా కాకుండా మీకు ఇబ్బంది గురి చేసే విధంగా ఉంటాయని చెప్పుకోవాలి. ఇంకా చూసుకున్నట్లయితే వ్యవసాయ పరంగా ఏదైతే భూములు కొనుగోలు చేస్తున్నారో ఈ రాశి వారికి వ్యవసాయ పరంగా కూడా చాలా బాగుంటుందండి. వ్యవసాయ పరంగా రేపటి రోజున మీరు మంచి భూములు కొంటారు. అలాగే భూములు కొనుగోలు చేసిన తర్వాత కూడా మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఆ యొక్క వార్తను రిసీవ్ చేసుకుంటారు. చాలా రోజుల నుంచి కూడా మీరు భూమిని కొనుగోలు చేసినటువంటి ఆ యొక్క భూమి మీకు ముందు ముందు రోజులలో ఇంకా బాగా ఎక్కువ పలుకుబడి ఉంటుంది. దాని ద్వారా మీరైతే చాలా ఎక్కువ ధనాన్ని పొందబోతున్నారని చెప్పుకోవాలి. ఈ రాశి వారికి రేపటి రోజున కుటుంబంలో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు కూడా అందరూ కూడా చక్కగా కలిసి ఆనందంగా ఆహ్లాదకరమైన వాతావరణంతో కాసేపు కూర్చొని కాలక్షేపం చేస్తారు. విద్యార్థులకు మంచిగా భవిష్యత్తులో మంచి అంచనాలు వేసే విధానంగా వారి తెలివితేటల మీద రేపటి రోజున మంచి ఇంటర్వ్యూలకు అటెండ్ అయ్యే అవకాశం అయితే ఉందండి. విద్యకు తగినటువంటి మంచి ఇంటర్వ్యూల్లో వీరైతే కాంపిటీషన్స్ ద్వారా పాల్గొంటారు. దాని ద్వారా మీరైతే ఒక మంచి ఉద్యోగాన్ని అటెండ్ అయ్యే విధానంగా వీరికి అవకాశం అయితే వస్తుంది. అలాగే చూసుకున్నట్లయితే ఇంకా ఈ రాశి వాళ్ళు రేపటి రోజున రేపు చేద్దాంలే అనే ఒక పనిని వాయిదా వేస్తారు.